బాధలు గొప్పవా? బంధాలు గొప్పవా? అని అడిగితే బాధలే గొప్పవి అని చెప్పాలి. అవసరానికి వాడుకొని వదిలేసే బాధల కన్నా అనుక్షణం తోడుండే బాధలే గొప్పవి. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ వయసు ముప్పై దాటినా, వివాహం చేసుకున్నా పక్కన పెట్టేస్తారు. ఆ తర్వాత అక్క, అమ్మ, చెల్లెలు పాత్రలు ఇస్తారు. అయితే ఆ పరిస్థితి మారిందని చెప్పుకోవచ్చు. ముప్పై సంవత్సరాలు దాటినా, పెళ్లి చేసుకున్న హీరోయిన్స్కి పాపులారిటీ ఉంటే సినిమాలోకి తీసుకుంటున్నారు. Trisha Krishnan. Trisha అని పేరు చెప్పగానే ఇప్పటికీ చాలామందికి త్రిష ఒక క్రష్ అని చెప్పుకోవచ్చు. ఈ అమ్మడు గతంలో చాలామంది సూపర్ స్టార్స్తో రిలేషన్లో ఉంది. మహేష్ బాబును కూడా బుట్టలో పడిపోయాడు. అంత ఓపెన్ ఫ్రీగా ఉంటుంది త్రిష. కొంతకాలం తర్వాత నో చెప్పారనుకోండి, అది వేరే విషయం. త్రిష ఫస్ట్ రెండు వేల నాలుగులో విడుదలైన వర్షం మూవీలో త్రిష, ప్రభాస్ తొలిసారిగా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలో త్రిషతో ప్రభాస్ లవ్లో పడ్డాడు. ఇద్దరు చాలా సన్నిహితంగా ఉండేవారు. క్రమంగా ప్రభాస్ పౌర్ణమి, బుజ్జిగాడు చిత్రాల్లో త్రిషకు హీరోయిన్గా అవకాశం ఇప్పించాడు. అయితే త్రిష ఇటు ప్రభాస్తో క్లోజ్గా మూవ్ అవుతూనే కోలీవుడ్ హీరో దళపతి విజయ్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేసేది. ఈ విషయం తెలుసుకున్న ప్రభాస్ తనకి బ్రేకప్ చెప్పాడు. రానాతో రెండు సంవత్సరాలు ప్రేమాయణం జరిపింది. ఈ విషయం సీరియస్గా తీసుకున్న సురేష్ బాబు త్రిషకు వార్నింగ్ ఇవ్వడంతో రానాని వదిలేసింది. నెక్స్ట్ హీరో గోపీచంద్ను పెళ్లి చేసుకునే అంతవరకు వెళ్ళింది వీళ్ళిద్దరి ప్రేమాయణం. గోపీచంద్, త్రిష శంఖం, వాంటెడ్ మూవీలో అయితే నటించారు. సూపర్ స్టార్ అండ్ ప్రిన్సెస్ అని ముద్దుగా పిలుచుకునే మహేష్ బాబు ఒక్క హీరోయిన్ కూడా మళ్ళీ రిపీటెడ్గా ఇంకొక మూవీలో పెట్టుకోరు. కానీ త్రిషతో రెండు మూవీలు అయితే తీశాడు. అతడు మరియు సైనికుడు. త్రిషతో కూడా ప్రేమాయణం జరిపాడు. అప్పటికే నమ్రత శిరోద్కర్ని మ్యారేజ్ చేసుకోవడంతో ఈ విషయం తెలుసుకున్న నమ్రత శిరోద్కర్ త్రిషని ఏకిపారేసింది. నెక్స్ట్ చిన్నగా మహేష్ బాబు కూడా త్రిషని అవాయిడ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ ముద్దుగుమ్మ ఇలా ప్రతి ఒక్క సూపర్ స్టార్తో ఉన్న ప్రేమాయణం గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.